Hi friends, welcome back to Reecha kitchen. ఈరోజైతే కొత్త రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చాను. ఆ రెసిపీ పేరు ఏంటంటే egg curry. ముందుగానైతే ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి పక్కన పెట్టుకొని కడాయి పెట్టాలి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. తరుముకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. మన ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్ కర్రీలోకి అయితే కస్తూరి మెంతిని అయితే వేస్తున్నాను. దీనివల్ల చాలా టేస్ట్ ఉంటుంది. నాన్ వెజ్ కర్రీలో వేసుకోవడం వల్ల మంచి టేస్టీని అయితే ఇస్తుంది మనకి. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. అల్లం కలుపుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమోటా ముక్కలు వేద్దాం. టమాటా ముక్కలు మంచిగా మగ్గాలి. ఇలా మంచిగా మగ్గిపోయినాయి. నెక్స్ట్ కారం వేద్దాం. నెక్స్ట్ వాటర్ పోద్దాం గ్లాసు. మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనిద్దాం. మూత పెట్టుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత ఇలా మంచిగా ఉడికిపోతుంది. ఉడకబెట్టుకున్న ఎగ్స్ వేద్దాం. ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ మూతనైతే పెట్టాలి. మళ్ళీ కొట్టి పోసుకున్న ఎగ్స్ పోసుకోవాలి అందులో. ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత పెట్టి ఉంచుకోవాలి. మంచిగా ఉడుకుతాయి. అప్పుడు మెల్లిగా కలపాలి.
ఇప్పుడు ధనియాల పౌడరు, గరం మసాలా వేసుకుందాం. ఒకసారి అయితే మళ్ళీ కలుపుకోవాలి. అడుగంటనీయకుండా చూసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ మూత పెట్టుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. చూద్దాం అయిందేమో. కర్రీ అయితే దాదాపు రెడీ అయిపోయింది. కొత్తిమీర ఆకైతే వేద్దాం. అంతే, egg curry రెడీ అయిపోయింది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.